Hello friends, నమస్తే. విటమిన్ D లోపం ఉంటే ఎలాంటి రోగాలు వస్తాయి మీకు తెలుసా? ఇవి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. విటమిన్ D తక్కువ స్థాయిలో ఉన్న స్త్రీలలో రోగ నిరోధక వ్యవస్థలు నష్టం కలిగిస్తాయి మరియు అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విటమిన్ D రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. ఇది అంటువ్యాధులు మరియు వ్యాధుల నుంచి రాకుండా తగ్గిస్తుంది. అయితే విటమిన్ D లోపం వల్ల అలసట కూడా వస్తుంది. విటమిన్ D లోపం కారణంగా మహిళలు రోజువారీ జీవితంలో సాధారణ కార్యకలాపాలు నిర్వహించడం చాలా కష్టమవుతుంది. తరచుగా అలసట మరియు బలహీనత ఎదుర్కొంటారు. ఎందుకంటే అటువంటి పరిస్థితుల్లో చక్కెర స్థాయిలో తగ్గుదల కనిపిస్తుంది. అయితే మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుని విటమిన్ D సహాయపడుతుంది. కొంతమందికి తెలుసు, మహిళలు మానసికంగా సెన్సిటివ్గా పరిగణించి పెడతారు. అలాంటి వాళ్ళు విటమిన్ D లోపంతో ఉన్నారని గ్రహించాలి. తర్వాత కాలం ఎముకల్లో బలహీనత ఏర్పడుతుంది. కాల్షియం వల్ల విటమిన్ D కూడా ఎముకల దృఢత్వానికి కారణమవుతుంది. కాబట్టి స్త్రీల్లో విటమిన్ D లోపం కనుక ఉన్నట్లయితే ఎముకలు బలహీనపడడం, నొప్పులు ఎక్కువగా ఉంటాయి. అయితే మరి విటమిన్ D సహజంగా విటమిన్ D పొందాలంటే మనం ఏం చేయాలో ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకుందాం. విటమిన్ డిని సన్షైన్ విటమిన్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది సూర్యరశ్మి ద్వారా శరీరానికి అందుబాటులో ఉంటుంది. రోజు పది నుంచి ఇరవై నిమిషాలు సూర్యకాంతిలో గడిపితే లోటు ఉండదు. అయినప్పటికీ విటమిన్ D పాల ఉత్పత్తులు, కొవ్వు పట్టిన చేపలు, పుట్టగొడుగులు వంటి కొన్ని ఆహారాల ద్వారా కూడా పొందవచ్చు. ఇలాంటి వీడియోస్, హెల్త్ టిప్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.